నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల పదమూడవ భాగం విని ఆనందిద్దాం. శ్రావణమాసము గోదావరి గాలులలో వర్షపాతముతో ముసురులతో సూర్యనారాయణుని దాగుడుమూతలతో సర్వత్రా పొడచూపు శాద్వల హరిత వర్ణములతో వరదల బురదనీటి జేగురు వర్ణములతో నీలిమబ్బులతో మంగళవారము నాడు వీధుల తేలియాడు మందగమనల కౌశేయ వివిధ వర్ణములతో ప్రత్యక్షమగును. ఆడవారు మంగళవారముల నోములీ మాసమున ఏల ఏర్పడెనో వివాహమైన వెనుక ఐదు సంవత్సరములీ నోము నోచుకోవలెనట. నోము పట్టిన పిమ్మట ఏ వత్సరమునైనా ఉద్యాపన చేయవచ్చునట. పెళ్లిలో సప్తపది నాడు ఉద్యాపన చేసుకొనవలెను. ఆ వధువునకు మంగళసూత్రం మెడను గట్టి కాళ్లకు మట్టియలు తొడిగి పాదాంగులిపై మిఠాయి నుంచి పదమూడు జతల అరిసెలు గిన్నెలో ఉంచి రవికెల గుడ్డ వాసినెగట్టి పసుపు కుంకుమలతో వాయనమిచ్చి ఉద్యాపన చేసుకొనవలెనట. శ్రావణ మంగళవారము నాడుదయమున అభ్యంగనమునరించి మడితో మంగళగౌరీదేవిని ఆరాధించి కథ చెప్పుకొని అక్షతలు శిరస్సున ఎడుకొని చలిమిడి గురుగులందు ఆవునేతి దీపాలు వెలిగించి ఆ పొగతో కాటుక పట్టి నేత్రముల అలంకరించి మహానైవేద్యము శనగలు నైవేద్యము సమర్పింపజేసి ముత్తైదువులకు పసుపు రాసి బొట్టు పెట్టి కాటుకనిచ్చి గంధమలది తాంబూలముతో శనగల వాయనమీయవలెను. శ్రావణ మంగళవారముల ఊరిలోనున్న వనితామణులు ఒకరి పరిచయమొకరు సంపాదించుకొని కుశల ప్రశ్నలొనర్చుకొనుచు విడ్డూరములను ఆడుకొనుచు లోకాభిరామాయణము చెప్పుకొనుచు వీరిని వారిని ఆడిపోసుకొనుచు నగల విషయం అడుగుకొనుచు కాలక్షేపమునర్తురు. తమకున్న చీనీ చీనాంబరముల బనారసు బెంగుళూరు మధుర చీరల ధరించి రవికలు తొడుగుకొని అత్తరువులలంది పువ్వులు ధరించి నగలు వేసుకొని జట్టులుగా మందగమనములతో ఒయ్యారములతో దారిలో క్రీగంట చూపులతో దేవతా స్త్రీల వలె పేరంటములకు బోవుదురు. చేతనున్న రుమాళ్ళయందు శనగలు మూటగట్టుకొందురు. మాతలు శిశువులనెత్తుకొనియే బయలుదేరుదురు. విలాసవతుల హావభావాల గమనించి ఉవ్విళ్ళూరుటకు వేషాలు దాల్చిన కోడెగాండ్రు పనియున్న వారి వలె ఊరంతయు తిరుగుదురు. ఇంతలో ఒక జడివచ్చిన పరుగిడలేక ఎట్లో ఒక పంచజేరి వాల్కన్నుల చూచి దరహాసవదనులగుదురు. కొత్తపేటలో సూర్యకాంతమును ఒక వత్సరము మానివేసినందున మాణిక్యమును నోము పట్టిరి. తమ ఇంట ఆచారమున్నదిగాన కోడలిచే నోము పట్టింపవలయునని సుబ్బారాయుడు గారు వియ్యంకునకు వ్రాసినారు. పూర్ణిమ ముందు శుక్రవారం నాడు జమీందారు గారి ఇంట వరలక్ష్మీ వ్రతము జరిగినప్పుడు జానకమ్మగారు పూర్ణాభరణ భూషితురాలై వరలక్ష్మి వలెనే వియ్యాల వారింటికి వెళ్ళింది. కోడలికి ఇరువది కాసులను, వియ్యపురాలికి కోడలికి వెలగల చీరలను, బంగారు కుంకుమ భరణియు, నూరు రూపాయల వెండి బొమ్మ సామాను మొదలగునవి శ్రావణపట్టి పట్టుకు వెళ్ళినది. జమీందారు గారు సోదరితో ఆలోచించి అల్లునికి వేయి రూపాయల సరుకు ఆషాఢపట్టి పంపించినారు. కోడలిచే నోము నోపించి జానకమ్మ గారు కోడలితో పాటు చారుమతీదేవి కథ విని మూడవ వారం వరకు అచ్చటనే యుండునని సుందరవర్ధనమ్మ గారు కోరుటచే ఆగిపోయెను. రాజమహేంద్రవరములో శారదతో ఆమె పెద్ద పెద్ద వారిండ్లకు కారు మీద వెళ్ళి వచ్చినది. మంగళగౌరి కథ వినినప్పుడు శారద మేనత్తను అర్ధము విపులముగా అడిగినది. బిడ్డలు లేని భార్యాభర్తలు తపస్సు, పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమగుట, ఐదవతనము లేని బాలికయా ఆయుస్సు లేని బాలుడా అని వరమన్న ప్రశ్న, బాలుడు కావలెనని కోరుటయు, బాలుడు జనించుటయు, కుమారుని గొనిపోవ యముని దర్శనము, పదునారవ ఏట పదునారవ రోజు గొనిపోయేదనని యముని వాగ్దానము, ఆ దినము వచ్చుముందు కుమారుడు మాతులునితో మృత్యువును తప్పించుకొను మార్గము దొరకదా అని దేశాల పాలగుట, వారట్లు పోవుచుండ ఒక నగర బాహ్యోద్యానవనమున కొందరు బాలికలు పూలు కోసుకొనుచుండ రాచవారి బాల యొక్క పూలు వడలిపోయి ఎప్పటియట్లు చెట్లపై చేరుకొనుట, అది కనుగొని మాతునుడు ఆ బాలను ఒప్పించి తన మేనల్లునకు వివాహము చేయుట, ఆ బాలిక ఇంటికి పోయి తల్లిదండ్రుల ఇచ్చచే ఆ బాలునికి సరియైన కర్మకాండలు అతివైభవముగా పెండ్లి చేయుట మున్నగు వివరాలు ఎరిగికొన్నది. ఆ బాలకుని మృత్యుదినంబు నాటి రాత్రి మృత్యువు పన్నెండు తలల ఆదిశేషుడై వచ్చి నిదురబోవు బాలకుని కాటువేయబోవుచుండ నచ్చట ఆ రాజకుమారి మిఠాయి ఉండ ఉంచెనట. శేషుడా ఉండపై కాటువేసెనట. ఆ బాలిక ఒక అరిసెల పాత్రను చూపుటయు ఆ సర్పమందు దూరెనట. తన కంచుక మూడ్చి ఆ పాత్రపై వాసెనగట్టినదట. అటువెనుక భర్త దేశాలు తిరగబోయెనట. భర్త దేశాలు తిరిగి వచ్చినప్పటికీ ఆ పాము బంగారు పామై ఉండెనట. జానకమ్మగారు సర్వసౌందర్యాలు వెలిగిపోవు కోడలిని చూచి ఆనందపరవశురాలైనది. అటు నవమన్మధుడగు కుమారుడు, ఇటు సౌందర్యోజ్వల అగు కోడల సాక్షాత్కరించిన రతీబాల ఒకరి కొరకొకరు జన్మించినారా?
ఆ రాత్రి జానకమ్మగారు కోడలికి ఉప్పు మిరపకాయలను పారాని నీళ్లు దిష్టి తీసి, పారాని నీళ్లు దొడ్డిలో దూరంగాను, ఉప్పు మిరపకాయలను నిప్పులోనూ వేసినది. ఎంత దృష్టి తగిలెనో కాని ఘాటేమియూ రాలేదట. ఈ వింతను వరదకామేశ్వరిదేవి చూచి పెడనవ్వు నవ్వుకొన్నది. శారదకివి అన్నియు చిత్రముగా ఉండెను. అత్తగారింటి వారు పూర్వ సంప్రదాయములతో పూర్వ ఆచారములతో మెలుగుదురు. తన పెద్దత్తగారు నిప్పులు కడుగును. మైలపడితినేమో అన్న భయముచే పదిసార్లు స్నానం చేయును. ఏ పర్వదినం వచ్చినను గోదావరికి స్నానమునకు పోవును. వంట వండుటకు వలయు జలమంతయు తానే తోడుకొనును. తక్కిన వారికొక నీళ్ల బ్రాహ్మణుడు నీళ్లు పోయును. ఆ మరునాడు జానకమ్మగారు కొత్తపేట వచ్చివేసినది. జానకమ్మ గారికంత చాదస్తము లేకపోయినను ఆమెయు పూర్వాచారవతి అనియే ఎన్నవలెను. వంట ఇంటిలోనికి పిల్లలెవ్వరూ వెళ్ళకూడదు. వారి భోజనాల గది వేరు. ఉదయము వారికి వంట చేయవలసిన దచ్చటనే. లక్ష్మీనరసమ్మగారు భోజనము వేళ మంచినీరు త్రాగిన చెంబులోని నీటిలో చేయి కడగనీయదు. పట్టుబట్టలు గాని మడిబట్టలు గాని కట్టుకొనకుండా భోజనము చేయరాదు. బొట్టు లేకుండా ఉండరాదు. ఆమె మొహమాటం లేకుండా ఎట్టివారిని లెక్క చేయకుండా ఆచారము గమనించుడని బోధించుచుండును. శారద అత్తవారింటనున్న గృహప్రవేశము రోజుల్లో ఆమెకాచార విషయములగు నీతులెన్నియో పెద్దత్తగారు చెప్పిరి. తాంబూలము నములుచు శారద పంటిలో దూరిన నలుసును చేతితో తీసుకొని రుమాలుతో తుడుచుకొనుచుండ లక్ష్మీనరసమ్మగారు చూచి, అయ్యయ్యో ఎంగిలమ్మ తల్లి, చేయి కడుక్కోవమ్మా, ఆ రుమాలును పనిచేసేది తడిపి ఆరేసే గుడ్డల్లో వెయ్యి అని కోడలిచే ఆ పనులు చేయించినది. ఏమే అక్క, ఇంత చాదస్తం నీకెప్పుడు తగ్గుతుందే అని జానకమ్మ పాట పాడుచూనే ఉండును. అయినా నేమి లాభము? లక్ష్మీనరసమ్మ వేదాంతురాలు. ఎప్పుడునూ వేదాంత గ్రంథాలు చదువుచుండును, చదివించుకొనుచుండును. ఆమెకు చుట్టముల గ్రామములందు పలువురు శిష్యురాండ్రున్నారు. వారందరూ గురువుగారిని దర్శించుటకు వచ్చుచూనే ఉందురు. అప్పుడు గురువుగారి పాదాలకు నమస్కరించి ఫలములు, రూపాయలు, వెండి గిన్నెలు దక్షిణలిచ్చి వేదాంతపు ముక్కలు చెవిలో వేసుకొని ఆనందించుచుండిరి. నోరూరా చక్కగా వేదాంతోపన్యాసాలు చేయగలదామె. జన్మం రజ్జుసర్ప భ్రాంతి వంటిది. దారు పురుష భ్రాంతి, ఎండ మావులు నీరను భ్రాంతి. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలనే అరిషడ్వర్గాలు చంపుకోవాలి. లేకపోతే ఎరుకలో పడి తన బిడ్డ, తన మగడు, తన ఇల్లు, తన నగలు, తన సంసారం అని జీవుడు భ్రమించి పుట్టుట, గిట్టుట అనే మాయలో పడి మూత్ర పురీషాదుల్లో దొర్లి అచలతత్వం గ్రహించలేక ముక్తి పొందలేక ఉంటుంది. శుద్ధ నిర్గుణమైన అచలతత్వం గ్రహించాలి, పంచాక్షరి జపిస్తూ ఉండాలి అని లక్ష్మీనరసమ్మగారు శిష్యురాండ్రకు బోధించుచుండును. ఆమెకు పంచీకరణము కంఠస్థము. పన్నెండు రాజుల కథలు, ఇంద్రజాలపు కథలు క్షుణ్ణంగా వచ్చును. సీతారామాంజనేయము మంచి నీళ్ల ప్రాయం. శుద్ధ నిర్గుణతత్వం, కందార్థ దరువులు ఎప్పుడూ పాడుకొనుచూనే ఉండును. శారదకివన్నియు పల్లెటూరి గొడవలని తోచినది. తన తల్లికెప్పుడిట్టి ఛాందసము లేవు. పట్టణవాసస్థులు వచ్చి పల్లెటూళ్ళలో నెట్లు జీవింపగలరో అని ఆమె తలపోసినది. అత్తవారింటి కథలన్నియు తల్లితో, మేనత్తతో, తన ఇంటనున్న ఇతర స్త్రీలతో చెప్పి నవ్వించింది. అత్తగారు వెడలిపోయిన నాలుగు రోజుల్లో శారద యుక్తవయస్కురాలైనది. జమీందారు గారింట మూడు రోజులుత్సవములు, విందులు జరిగినవి. దినదినము పేరంటాండ్రు విచ్చేసినారు. పంచదారతో జిమ్మిలి కొట్టి పంచినారు. బ్యాండు మేళం వచ్చింది. పంక్తినాడు సూర్యకాంతం, మాణిక్యాంబ జమీందారు గారింటికి వచ్చి పంక్తి జరిపి వెలగల బహుమతులు చీనీ చీనాంబరాలనిచ్చి వెడలిపోయిరి. నగరమునందున్న వారినెందరినో స్త్రీ పురుషులను భోజనాలకు పిలిచినారు. నవనాగరికుడైన వీరేశలింగంగారి ప్రియశిష్యుడైన జమీందారుగారు నేడు పల్లెటూరి వారితో వియ్యమంది ఛాందసపు పూర్వాచార పిశాచగ్రస్తులైనారని పలువురు విచారించిరి. యజ్ఞోపవీతము కూడా తీసివేసి అనుష్ఠానిక బ్రహ్మసామాజికుడైన శ్రీనివాసరావుగారు మిత్రుని జూచి, ఆడపిల్ల కీడు రావడమనేది శరీరములో జరిగే ఒక మార్పుకు చిహ్నం. దానిని లోకానికి టాం టాం చేయడమంత మొరుకుదనం ఇంకోటుందా అని ప్రశ్నించిరి. అది నాకు ఇష్టం లేదు. కాని అది మొరుకుతనమని మనం గ్రహించింది పాశ్చాత్యుల సంపర్కం చేతనేనా? మన వాళ్ళ పూర్వాచారాలు అనేకం ఈనాటికి మూఢత్వం అని అనుకుంటున్నాము. ఇదివరదాకా మోటుతనము అని అనుకునేవి నేడు నాజూకువి అయ్యాయి. మగవాళ్ళు స్త్రీ పురుష సంబంధ విషయములైన చర్యలన్నీ వెల్లడిగా ఉంచారా లేదా? అదే నేను పనికిరాదు అనేది. ఉండవోయ్! కాని ఇప్పుడు ఇంగ్లీషు వాళ్ళ ఆడవాళ్ళు మోకాళ్ళపైకి గౌన్లు తొడిగి వక్షోజములు సగం కనబడేటట్లుగా కట్టి తిరగడము, బట్ట ఉందా లేదా అన్నట్లుగా లంగోటీలు కట్టి మగవాళ్లతో ఈతలీదడం ఈ రకంగా ఉన్నారు. వాళ్ళను బట్టి మనవాళ్ళు కూడా దుస్తులు అనుకరిస్తున్నారు. కాని అటువంటి దుస్తులు ధరించిన ఆడవాళ్లను కౌగిలించుకొని వందల కొలది జట్టులుగా నాట్యమాడుతూ తిరిగే పురుషులు స్త్రీల దగ్గర స్త్రీ రహస్య విషయాన్ని సూచనగానైనా అనకూడదు. డాక్టర్లు మాత్రం పచ్చి రహస్యాలు మాట్లాడవచ్చును. మగవాళ్ళే పురుళ్ళు పోయవచ్చును. మనవాళ్ళో కాస్త ఒళ్ళు కనబడితే సిగ్గులేని రట్టుమనిషి అంటారు. ఆడ డాక్టర్లు తప్ప ఎవ్వరూ రహస్య భాగాలు పరీక్ష చేయకూడదు. విడిగా మగవానితో ఉండకూడదు. స్నానాలకు కూడా గోదావరిలో పురుషులుండకూడదు. కానీ సమర్థలని, గర్భధానాలని ఉత్సవాలు చేస్తారు. ఇదంతా నీ దృష్టిపథంలో ఉంది. ఒకటి మొరుకుదనం, ఒకటి నాజూకుతనం అని వాటి నుదిటిమీద రాసిలేదోయ్ శ్రీనివాసూ! అలాగా? రామచంద్రరావు జపాను చేరుకున్నాడు. జపాను దేశములో ఒక నెల ఆగి, ఆ దేశమునందున్న వింతలన్నియు తిలకించి ఆనందించి మరి అమెరికా వెళ్ళవలెనని సంకల్పము. రంగూనులో నుండగానే అతడు జపాను వెళ్ళుటకు, అమెరికా వెళ్ళుటకు నారాయణరావు చేసిన కృషివల్ల అనుమతి పత్రములు రంగూనులోనున్న ఆంధ్రుల్లో గొప్ప షావుకారుగారు పుల్లంరెడ్డిగారిప్పించినారు. రామచంద్రరావు తండ్రి భీమరాజుగారి స్నేహితుడగు అమరచందు గిరధారీలాలులను గుజరాతీ వర్తకుడు రామచంద్రరావు ఓడ దిగుటతోడనే ఎదుర్కొని అతని తన ఇంటికి తీసుకొనిపోయెను. గిరిధారి లాలుకు America, Africa, Australia, Germany, Japan, France, Italy, England, Russia, China మొదలగు దేశములతో వర్తక సంబంధమున్నది. అతడు వివిధ దేశములకు చాలాసార్లు ప్రయాణం చేసి ఉన్నాడు. కాబట్టి ఆయన మనస్సులో రామచంద్రుని వెనుకకు పొమ్మను చెప్పుటకు ఇష్టం లేకుండెను. అయినను మిత్రుని ఆదేశం చొప్పున రామచంద్రుని చూచి భోజనమైన వెనుక ఇట్లనెను: రామచందర్, మీకు ముక్కు పచ్చలారింది లేదు. మీరు చిన్నవాళ్ళు. దేశం కొత్తది. చాలా మాయాకోరులుంటారు. మీరు ఎనక్కిపోయి కాశీలో, లక్నోలో, కలకత్తాలో చదవవచ్చును కాదు అండీ? అక్కడ కూడా చాలా ఎక్కువ చదువు చెప్తారు కదా? మీకు మా తండ్రిగారికి ఉండే స్నేహాన్ని బట్టి అలా చెప్తారుగాని నా మనస్సు నిశ్చయం అయిపోయినది. ఇంక ఎంతమాత్రం నా సంకల్పము మార్చుకోలేను, మార్చను. మీరు పెద్దలు, నా తండ్రితో సమానులు. మీరు చెప్పడం నేను వద్దనడం బాగుండదు. సరే సరే, మీ ఇష్టం. ఫర్వాలేదు. నేను అంతా జాగ్రత్త కనుక్కుంటాను. మా చుట్టం ఒకాయన లాల్ చంద్ జీవన్ లాల్లు న్యూయార్కు పట్టణంలో మకాం. ఆయనకు ఉత్తరం రాస్తా. మీకు ఒక ఉత్తరం ఇస్తాం. చిత్తం. మీ మేలు ఎప్పటికీ మర్చిపోను. మీ నాయనగారు నాకు, మీకు ఇవ్వమని డబ్బు పంపినారు. అది మీకు ఇస్తాను. జాగ్రత్తగా ఉండండి. చాలా చిన్నవాళ్ళు. చిత్తం చిత్తం. మరునాడు పుల్లంరెడ్డిగారు అమృతలాలుగారి హర్మ్యమునకు విచ్చేసి రామచంద్రుని గూర్చి వాకబు చేసెను. పుల్లంరెడ్డిగారు, అమృతలాలుగారు చాలా కాలం నుండి మంచి స్నేహితులు. ఒకరన్న ఒకరికి గౌరవం. పుల్లంరెడ్డిగారు అమలాపురం తాలూకా పేరూరు గ్రామవాసులు. చిన్నతనంలో కూలీకై రంగూను పట్నం వచ్చి సహజ మేధాసంపన్నుడగుటచే త్వరలో మేస్త్రి అయి ధనం నిలువ చేసుకొనెను. తాను కూలీకి కుదిరిన గుజరాతీ షావుకారొక వ్యాపారమునకై తన్ను సింగపూరు పంపినప్పుడు పుల్లంరెడ్డి తన కడనున్న ధనమునంతయు ఒడ్డి స్వయముగా వ్యాపారం చేసి సింగపూరు నుండి వచ్చులోపల ఇరువది ఐదు వేలు లాభం పొందెను. తన షావుకారు పని కూడా చాలా శ్రద్ధయై లాభకరముగా నెరవేర్చి రంగూను వచ్చివేసెను. చదువురాని పుల్లన్న అంతట నుండి పుల్లంరెడ్డియై షావుకారు తనకొక అనాభాగమీయ ఆయన వర్తకములో భాగస్వామి అయ్యెను. నాటి నుండియు పుల్లంరెడ్డి పట్టినది బంగారమై ఆతని ధనము నాలుగు లక్షల వరకు పెరిగినది. నలుబదవ ఏట తన షావుకారు అనుమతియ్య తాను వేరుగా వ్యాపారం చేసి పది ఏళ్లలో ఇరువది లక్షల సంసారియు రావుబహదూరు నై పాశ్చాత్యులచే పులియన్ రెడ్డి అని వాకొనబడుచు దానకర్ణుడై రంగూను నాగేశ్వరరాయుడని ప్రఖ్యాతి వహించినాడు. రంగూన్లో ఆంధ్రులందరును కూలిచేయువారులే. కొంతమంది మాత్రముద్యోగములు చేయుచుండిరి. వర్తకం చేయువారు మరియూ తక్కువ. వారిలో కొలదిమందియే భాగ్యవంతులు. రంగూన్, మేల్మేన్ మొదలగు ప్రదేశములలో ఎక్కువగాను, తక్కిన దేశమునందచ్చటచ్చట చాలా తక్కువగాను ఆంధ్రులు బర్మాదేశమునకు వలసపోయినారు. సముద్రములు దాటి దూరదేశములకు వర్తకమొనర్చుటకు, మతప్రచారమునకు, రాజ్యస్థాపనకు పోయిన తొల్లిటి మన ఆంధ్రులు సాహసోత్సవముల తలంచుకొని నేటి మన భీరుత్వమును, అలసతను, పురుషార్థ శూన్యతను చూచుకొన్నచో సిగ్గగును కదా. నేటికిని పొట్టలు చేతపట్టుకొని బర్మా, నేపాలు, మలే ద్వీపము, అస్సామునకు పోవుచున్న కూలీలు తక్క మనలో పురుషకారపరులు కానరారు. బర్మాలో తెలంగులను ఒక జాతివారున్నారట. వారే పల్లవుల కాలంలోనో, చాళుక్యుల కాలంలోనో, లేక కాకతీయుల కాలంలోనో ఆ సువర్ణద్వీపం చేరియుందురు. తన పదియవ ఏటనే ఆంధ్రుల చరిత్ర చదివి వినిపించుకొనియున్న పుల్లంరెడ్డిగారు రామచంద్రరావు సాహసమున కెంతయు మెచ్చుకొనిరి. రెడ్డిగారు నలువదియవ ఏట చదువను వ్రాయను నేర్చుకొన్నారు. అయినను తనకు భారత రామాయణాదులగు పూర్వకాలపు ఆంధ్రగ్రంథములను, ఆంధ్రుల చరిత్ర మొదలగు నూతన యుగపు గ్రంథములను చదివి వినిపించుటకు విద్యాధికునొకని ఏర్పరచుకొన్నారు. వెంకటరత్నం నాయుడుగారు మొదలగు మువ్వురు ముఖ్యులచే రెడ్డిగారికి ఉత్తరములు వ్రాయించి పుచ్చుకొని తన బావమరిది బాలకుడనియు అతనికి వలయు సహాయమొనర్చి తన కుటుంబపు కృతజ్ఞతకు పాత్రులుగా వలయుననియు వ్రాయుచు కమ్మలనియు నారాయణరావు రెడ్డిగారికి పంపించెను. రంగూన్లో నుండి వార్తాపత్రిక నెలకొల్పి అనేక విధముల ఆంధ్రులకు సహాయమొనరించు ఆవటపల్లి నారాయణరావు గారికి కూడా నారాయణరావు ఉత్తరములు వ్రాయించినారు. రెడ్డిగారి వలన, అమృతచందు వలన, నారాయణరావు గారి వలన పెక్కు విధములగు సలహాల నొంది రామచంద్రరావు జపాన్ వెళ్ళినాడు. టోకియో, యోకోహామా మొదలగు నగరములు, ధ్యానబుద్ధుని ఫ్యూజియామా పర్వతమును రామచంద్రరావు దర్శించెను. జపాన్ విశ్వవిద్యాలయములను రసబిహారీ బోసుగారి సహాయమున దర్శించెను. బోసుగారనేక పరిశ్రమాగారములను కూడా జూచుటకు సౌకర్యములు సమకూర్చినారు. బొమ్మలు, కాగితములు, గ్లాసు సామాన్లు, కత్తులు, సూదులు మొదలగు లోహపు సరుకులు, బొత్తాములు, పూసలు, దువ్వెనలు, వస్త్రములు, రబ్బరు సరుకులు, మందులు, ఇంకా ఎన్నియో వస్తువులను జపాను దేశము భారతదేశమునకు ఎగుమతి చేయుచున్నది. ఆ కర్మాగారములలో పెక్కింటిని రామచంద్రరావు కనుగొనెను. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.